అంటే వాడు ఇది ఏం చేస్తాడు, అమ్ముతాడా?
మన చెప్పిన ప్రకారం పోలీస్ ఇన్ఫర్మేషన్ రెండున్నర వేలకు అమ్మాడు. నేను అనుకునేది ఏంటంటే ఈ బ్లాక్లో ఇది ఆరు వేల నుంచి పన్నెండు వేలు దాకా ఉంటుంది కేజీ.
తౌడు ఇదే మంచి భూమే కదా.
నేను అంతకుముందు వరి పెడతా ఉంది కూడా ఎక్కువ చిన్న కొమ్ము కదా, ఎంత ఇంత ఇంత కొమ్ము కదా, దీంట్లో కూడా చూడ హార్డ్ వుడ్ దాంట్లో ఉండదు.
కత్తి లేదు నీ కాడ? కత్తి దీనికి బాగుంది. నువ్వు ఇంటికి అయినా దింపం బాగుందా?
మొత్తం అన్నీ వచ్చి చూసి మనం అంతా అయిపోయిన తర్వాత చూడాలి. చూడ, గానపేట నారాయణ, మాది గానపేటపల్లి గ్రామం, ఉదయగిరి మండలము.
మా
మేము గత ముప్పై సంవత్సరాల నుంచి గంధపు చెట్లు పెంచుతున్నాము. ఈ మధ్యకాలంలో మూడు సంవత్సరాల క్రితం కూడా ఎవరో తెలియని దుండగులు వచ్చేసేసి మళ్ళీ చెట్లు కొట్టుకోవడం జరిగింది. వాళ్ళని మేము పట్టుకొని పోలీసులు కూడా అప్పచెప్పాము. అయినప్పటికీ కూడా వాళ్ళు మరలా మూడు సంవత్సరాల తరువాత మళ్ళా రెండు రోజుల క్రితము మా తోటలకి అదే స్థలంలోకి వచ్చేసేసి చెట్లు నరుక్కొని తీసుకుపోవడం జరిగింది. పోలీసు వారికి కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇచ్చేసి వాళ్ళు స్పందించి ఈ రోజు వచ్చేసి మొత్తం ఎంక్వైరీ కూడా చేస్తామని చెప్పారు. రెండు రోజుల క్రితం కొట్టుకుపోయిన చెట్టు వయసు వచ్చేసి ముప్పై ముప్పై సంవత్సరాలు ఉంటుంది. అది కట్ చేసుకుని పోవడం కూడా మొత్తం ముక్కలు కూడా వాళ్ళకి ఓన్లీ హార్డ్ వుడ్డే నూట యాభై నుంచి రెండు వందల కేజీల దాకా ఉంటుంది. దాని విలువ నాకు తెలిసి అంచనా ప్రకారము ఏడున్నర లక్షల నుంచి పది లక్షల వరకు ఉంటుంది. గవర్నమెంట్ వాల్యూ ప్రకారంగా ఎక్కువ కూడా ఉండవచ్చు. అయినా కానీ వాళ్ళు ఎటువంటి భయం లేకుండా నిర్భయంగా రాత్రులు ఎక్కడ స్టే చేస్తున్నారో మాకైతే తెలియదు. ఎవరైతే ఆశ్రమిస్తున్నారో ఏమో కూడా మనకు తెలియదు. పోయినసారి ఎవరైతే కొట్టుకోపోయినారో వాళ్ళ మీద నాకు అనుమానం ఉంది. అంతకుముందు కూడా తెలంగాణకు సంబంధించి కొంతమంది వచ్చారు మా దగ్గరికి. వచ్చి కూడా వాళ్ళు వచ్చినప్పుడైతే నాకు ఎటువంటిది కూడా గతంలో ఇది ఈ విధంగా జరగలేదు. చిత్తూరు జిల్లా నుంచి కొంతమంది వచ్చారు. ఆయన పేరు రామారావు. ఆయన అయితే అగ్రిమెంట్ కూడా రాపించుకున్నారు. నేను పర్మిషన్ తీసుకొని వీఆర్ఓ వాళ్ళు కానీ ఎంఆర్ఓ దగ్గర పర్మిషన్ తీసుకున్నా కానీ వాళ్ళు కొన్ని నెలల వరకు రాకపోగా నేను ఫోన్ చేసేటప్పుడల్లా కూడా దరిదాపు ఇంచుమించు వాళ్ళకి వంద నూట యాభై సార్లు ఫోన్ చేసి ఉంటాను. వాళ్ళు నాకు పర్మిషన్ రాలేదు, గూడెం పర్మిషన్ రాలేదని చెప్పేసి మాట దాటేయడం జరిగింది.